హాయ్ దోస్తులు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. అబ్బా, మంచి రెసిపీతో మీ ముందరకు వచ్చేసాను. రెసిపీ ఏంటి అక్క చిక్కుళ్ళు చూపించి అంటారా? చిక్కుళ్ళు ఇవి మామూలు చిక్కుళ్ళు కాదు, ఇవి చాలా రేర్గా దొరుకుతాయి. ఇవి నాటు చిక్కుళ్ళు, పప్పు చాలా లావుగా ఉండిద్ది. ఫ్రెండ్ వాళ్ళకి చేను అయితే ఉంది, మా ఫ్రెండ్ అయితే నిన్న పంపించింది. అవి ముందరగా ఒలిసి ఉప్పు కొంచెం నీళ్ళు వేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆయిల్ ఎడెక్కిన తర్వాత తాలింపు గింజలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలని దోరగా వేపుకోవాలి. వేగిన తర్వాత కొంచెం పుదీనా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అట్లాగే ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలను వేసుకొని కొంచెం పసుపుని, మీ టేస్ట్ తగ్గ ఉప్పుని వేసుకొని సన్న మంట మీద వేపుకోవాలి. వేగిన తర్వాత నేను చిన్నులపాయి, ఉప్పు, కారం నూరి పక్కన పెట్టేశాను. మీ టేస్ట్కు తగ్గట్టు కారాన్ని వేసుకోండి. సన్న మంట మీద దోరగా వేపుకోండి. పప్పుకు కూడా ఉప్పు కారం పట్టేసి చాలా టేస్టీగా ఉండిద్ది. మా ఫ్రెండ్కి అయితే మరీ మరీ thank you thank you ధన. ప్రతి ఒక్కరు తినాల్సిందే పీస్ పదార్థం అనేది. అన్నిట్లో రేరుగా దొరికే ఈ నాటు చిక్కుళ్ళు మరీ మరీ తినాలి ప్రతి ఒక్కళ్ళు. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. వేడి వేడి అన్నంలో తింటంటే అబ్బా నోరు ఊరిపోతుంది ఫ్రెండ్. ఓకేనా మరి? వీలైతే మీరు కూడా ట్రై చేయండి. ఓకే, బాయ్ బాయ్ మరి.